ఈ టైంలో ఈ కర్రవుంటే చాలు కొరమేలు మన చేతికి వస్తాయి. Hi friends, welcome to gifts of the nature. మా కలిసి పారేటప్పటికి కింద నుంచి కొరమేలు ఎగిరెగిరి ఎక్కుతా ఉండే. మా వాడు ఒకటి ఫోన్ చేసి నాకు రెండు కొరమేలు చిక్కినాయి అని చెప్పాడు. ఓడికే రెండు చిక్కితే మనం నాలుగైనా కొట్టాలి కదా, అందుకని నేరుగా వచ్చేసా. రావడం దారిలోనే నాకు ఒక కొరమేను చిక్కింది. ఫస్ట్ దెబ్బకు పడలేదు, రెండో దెబ్బకైతే పడిపోయింది. మేము కొన్నిసార్లు ఎంత గేలాలు ఎత్తుకొని తిరిగినా ఏడకపోయినా కొన్ని జిలేబీలే పడతాయి. కానీ ఇలాంటి వానాకాలం సీజన్ లో మాత్రం ఈజీగా చేపలు చిక్కిపోతాయి. ఇంకొంచెం ముందుకు పోతే ఒక కొరవేన అయితే ఏమో కోటర్ దాగినోడు పనుకున్నట్టు పనుకోన్నది. గమ్మునున్న కొరవేని కర్రతో ఎందుకులే కొడదాం అని చెప్పేసి చేత్తోనే పట్టుకున్నా. నాకు తెలిసి ఈ కొరవేని ఈది ఈది అలసిపోయి ఆడైతే పొనుకునేసింది, ఇంకా అయిపోయింది మన సీన్ అని చెప్పి. ఇలాంటి చోట్ల పెద్ద పెద్ద పట్టడం ఈజీ, కానీ ఇలాంటి చిన్న చిన్న పట్టడమే చాలా కష్టం. ఇలాంటి చోట్ల చేపలు పట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలా, జారిందంటే మాకు చెప్పులు అసలు. నేను చేత్తో పట్టేటప్పుడు ఇది కూడా చేత్తో పడదాం అనుకున్నాడు.
నువ్వు
ఒక్కరంతా ఇది వెళ్తుంది, నేనే పట్టే లాస్ట్ కి. ఈ కొరవేనికి మనం ఉన్నామని తెలిసినా మన దగ్గరికే వస్తుంది, మన సెట్లోకి రావడానికి దానికి రాసి పెట్టేస్తుంది కాబట్టి. ఫైనల్ గా ఇప్పుడు మీకు మేము పట్టిన చేపలన్నీ చూపిస్తా. ఈ నాలుగు కొరవేన్లే ఒక చిన్న గిరిగను కూడా పట్టాము. ఈ అయితే మీ ఊర్లో ఎంత రేట్ ఉంటాయి కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. బై.